పెన్షన్ పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన సమీకరణను విడుదల చేసింది. నిజానికి ఈ అప్డేట్ కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అది వచ్చింది తెలుసుకుందాం. పింఛన్ పంపిణీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం. ఇందులో మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈసారి కొత్తగా ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వం ద్వారా పింఛన్ విడుదల చేస్తున్నారు. ఈసారి పింఛన్ రూపాయలు ఏడు వేల రూపాయలు. ఈసారి పింఛన్ ఎవరు ఇస్తారనేది కూడా ముఖ్యమైన అంశం. వాలంటీర్లు లేదా అధికారులు ఇచ్చారా? దాని తాజా అప్డేట్ని చూడండి. ఏపీలో ఎలాంటి సమస్యలు లేకుండా పింఛన్ పంపిణీకి చర్యలు తీసుకోవాలని ఎస్ఎంఎస్ఈ, సెర్ఫ్, ఎన్ఆర్ఐ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. అదేమిటంటే ఈసారి కూడా అధికారుల ద్వారానే పింఛన్ వస్తుంది. అంటే వాలంటీర్లు ఇవ్వరు. అంటే బ్యాంకు ఖాతాల్లో డిపాజిట్ చేసుకునే వెసులుబాటు ఉంది. లేదంటే హోమ్ డెలివరీ సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు స్వయంగా ఇంటింటికి వచ్చి పింఛన్ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అందువల్ల పింఛన్దారులు తమకు కావలసినవి ఇవ్వబడినట్లు భావించవచ్చు. అయితే వాలంటీర్ల సేవలను దీనికోసం వినియోగించుకుంటారా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. ఈసారి ఏడు వేల రూపాయల పింఛన్ ఇస్తారా లేదా అన్న ప్రశ్నకు కూడా ప్రభుత్వము సమాధానం చెప్పింది. పెంచిన పింఛన్ నాలుగు వేల రూపాయలు, ఏప్రిల్, మే, జూన్ బకాయిలు నెలకు వెయ్యి రూపాయలు, మూడు వేలు, జూలైలో ఏడు వేలు చెల్లించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. కాబట్టి జూలై ఒకటి నాటికి లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో ఏడు వేల రూపాయల జమ అవుతాయని ఆశించవచ్చు. లేదా మీ ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వవచ్చు. మీరు ఎలా సంపాదించినా జీతం పొందడం ముఖ్యం. వాటి కోసం లబ్ధిదారులు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం మరో మాట కూడా చెప్పింది. పింఛన్తో పాటు కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామన్నారు. కాబట్టి పింఛన్దారులు కూడా ఈసారి పాస్ పుస్తకం తీసుకోవాలి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక నుంచి ప్రతి నెల పింఛన్ ఇస్తామని పాస్బుక్లో రాసుకుంటారు, ఆధారాలు ఇచ్చారు. ఈ పుస్తకం తీసుకోకపోతే పింఛన్ రావడం కష్టమవుతుంది. కాబట్టి ఏదైనా సందర్భంలో పింఛన్తో పాటు పాస్ పుస్తకం కూడా తీసుకోవాలి.